Good morning friends. Pharmacy Council of India ఒక కొత్త సర్క్యులర్ని జారీ చేసింది. అందులోనూ దక్షిణాది రాష్ట్రాల్లో ప్రారంభంగా ముందు దీన్ని స్టార్ట్ చేస్తున్నారు. ప్రధానమంత్రి నాలెడ్జ్ వికాస్ యోజన 4.0 క్రింద ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇందులో Pharmacy Council of India New Delhi వారు 18/9/2024 తేదీన వీరిద్దరి మధ్య LSSSDC మరియు Pharmacy Council of India New Delhi వారి మధ్య ఒక ఒప్పందం జరిగిందనమాట. మరి ఈ ఒప్పందంలో ఉన్న విషయం ఏంటంటే, ఒక్క బ్యాచ్కి వచ్చి అంటే ఫస్ట్ స్టార్టింగే ఒక 6,000 మంది ఫార్మసీ చేసినటువంటి, I mean registered ఫార్మసిస్టులకు ఈ అవకాశాన్ని కల్పించాలి అన్న సదుద్దేశంతో, వారి యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేయాలన్న ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ కండక్ట్ చేస్తున్నారు. ఈ ట్రైనింగ్ కండక్ట్ వచ్చి మొత్తం అంటే ఒక్కసారి ట్రైనింగ్ వచ్చి 6,000 మంది పీపుల్స్ దీన్ని రిజిస్టర్ చేసుకోవచ్చు. మన AP లో అయితే 15 సెంటర్స్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. మొత్తం 6,000 మంది స్టూడెంట్స్, అంటే ఒక్క స్టూడెంట్ వచ్చి కనీసం 30 గంటలు పాల్గొనాలన్నమాట. మనం వచ్చేటప్పటికే రిజిస్టర్ ఫార్మాసిస్ట్గా మనం నమోదు చేసుకున్న తర్వాత మనం 4 రోజుల్లో 30 గంటల పాటు మనం ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. ఈ కార్యక్రమంలో వాళ్ళు ఇచ్చేటువంటి అసెస్మెంట్ కూడా ఇందులోనే ఇంక్లూడ్ ఉంది. ఈ అసెస్మెంట్ అంటే ఒక ఎగ్జామ్ లాంటిది అనమాట. ఈ ఎగ్జామ్ కూడా ఆ 30 గంటల లోపలే ఉంటుందన్నమాట. అంటే ఓవరాల్గా వచ్చేప్పటికే మనం 4 రోజుల్లో ఈ కార్యక్రమాన్ని ఆన్లైన్లో మనం నమోదు చేసుకొని మనం ఆ కార్యక్రమాన్ని మనం పాల్గొనాలి. అయితే ఈ కార్యక్రమంలో పాల్గొంటే మనకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే, సెంటర్ బ్రాండింగ్ కింద టీషర్ట్ అనేటువంటిది ఒకటి మనకి ఇస్తారు. రెండోది వచ్చేటప్పటికే 2 lakhs accidental insurance కింద మనకి ప్రొవైడ్ చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. సో ఈ సర్టిఫికేట్ వల్ల మనకు ఉపయోగం ఏంటంటే, మనం 5 సంవత్సరాల్లో అంటే ఒకసారి మనం ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో రిజిస్టర్ చేసుకున్న తర్వాత మరలా రెన్యువల్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మనం ఈ CEP ప్రోగ్రామ్స్ కనీసం 2 అటెండ్ అయి ఉండాలి. ఈ 2 అటెండ్ అవ్వకపోతే నీ ఫార్మసీ సర్టిఫికేట్ రెన్యువల్ కాదు, తర్వాత రద్దు అవుతుంది. సో ఓవరాల్గా 2 కార్యక్రమాలు నువ్వు పాల్గొన్నట్లయితేనే ఖచ్చితంగా నీ సర్టిఫికేట్ రెన్యువల్ అవుతుంది. సో రెన్యువల్ చేసుకోవాలంటే ఈ CEP కార్యక్రమాలు అనేటువంటిది ఖచ్చితంగా అవసరం కాబట్టి, సో ఈ 15 సెంటర్స్లో ఇవ్వబడినటువంటి 15 సెంటర్స్లో నువ్వు ఎక్కడైనా సరే నీ పేరు నమోదు చేసుకోవచ్చు. ఫస్ట్ బ్యాచ్గా 15వ తేదీ నవంబర్ 2024వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు నువ్వు పేరు నమోదు చేసుకోవాలి. తర్వాత మరలా ఇంకో సర్క్యులర్ జారీ చేయబడుతుంది, అంటే నెక్స్ట్ బ్యాచ్ ఎవరు అనేటువంటిది. సో ఈ మొత్తం కార్యక్రమం మన యొక్క స్కిల్స్ను డెవలప్ చేసుకోవటానికి, మనము ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అప్డేట్ అవ్వటానికి మాత్రమే ఈ కార్యక్రమం రూపొందించబడింది. ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా చేపట్టేటువంటి ఇటువంటి మంచి కార్యక్రమానికి, CEP కార్యక్రమానికి ఖచ్చితంగా మనం నమోదు చేసుకుంటేనే ఖచ్చితంగా మనం తర్వాత మళ్ళీ మన సర్టిఫికేట్స్ని మనం రెన్యువల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని మీ యొక్క స్కిల్స్ను డెవలప్ చేసుకుంటారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. పోతే ఈ 15 సెంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటువంటి దాన్ని కూడా నేను మీకు ఇస్తున్నాను, దాని ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తున్నాను. సో వెబ్సైట్ అడ్రస్ కూడా వారు ఇచ్చినటువంటి వెబ్సైట్ అడ్రస్లో కూడా ఈ సర్క్యులర్ అనేటువంటిది, ఈ సెంటర్స్ డీటెయిల్స్ అనేటువంటిది ఖచ్చితంగా ఉన్నాయి. సో ఆ డీటెయిల్స్ని బట్టేసేసి మీరు ఆ సెంటర్ మీకు దగ్గరగా ఏదైతే సెంటర్ ఉందో ఆ సెంటర్లో మీరు నమోదు చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.